హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. టాపిక్ ఏందనేది చూసుకున్నట్టయితే రిజర్వేషన్ల యొక్క చరిత్ర. రిజర్వేషన్ల కారణంతోనే బంగ్లాదేశ్ లోపల ఒక ప్రభుత్వమే పడిపోయింది. అంటే దీనికి అంత ప్రాధాన్యత ఉందా? అలాగే అనేక రాష్ట్రాలలో కూడా రిజర్వేషన్ల పేరుతోని ఎన్నో ప్రభుత్వాలు పడిపోయినాయి. ఆ రిజర్వేషన్ల అంశంతో ప్రభుత్వం గద్దెనెక్కిన సందర్భాలు కూడా ఉంటున్నాయి. అయితే రిజర్వేషన్లకు సంబంధించి ఇంత ప్రఖ్యాతంగా వినిపించడానికి, ఇంత ఇష్టం ఉండడానికి కారణం ఏందనేది ఒకసారి ఆలోచన చేసినట్టయితే, అసలు రిజర్వేషన్లు అనేటివి ఏంటి అనే అంశానికి సంబంధించి తెలుసుకున్న పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక టాపిక్లోకి వచ్చేస్తే రిజర్వేషన్ల యొక్క చరిత్ర. అసలు రిజర్వేషన్ల యొక్క చరిత్ర ఏందనేది చూసుకున్నట్టయితే మొట్టమొదట మనకు స్వాతంత్రానికి పూర్వం ఏ విధంగా రిజర్వేషన్ల వ్యవస్థ ఉండే, అసలు రిజర్వేషన్ల వ్యవస్థ ఎందుకొరకు వచ్చింది, ఏమైనా రిజర్వేషన్లు ఉండేనా, ఆ తర్వాత రిజర్వేషన్లు వచ్చినాయా, వస్తే ఎందుకొరకు వచ్చినాయి, అవి రావాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. అసలు రిజర్వేషన్ల చరిత్ర మన దేశం లోపల ఏ ఏ వ్యవస్థల లోపల అవసరమైంది, అవి ఏ విధంగా పరిణామం చెందుతూ వచ్చింది, ఎప్పటి నుండి అమలు జరిగింది, దానికి ప్రభుత్వాలు తీసుకున్న, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న చర్యలు ఏంటి అనే విషయాలకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూడొచ్చండి. అయితే వీడియో కనుక కొంచెం లెంత్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి 2 లేదా 3 వీడియోలు అవుతాయి కాబట్టి కంటిన్యూగా ఫాలో కండి. రిజర్వేషన్ల చరిత్ర, రిజర్వేషన్ల వల్ల ఎవరు లబ్ధి పొందుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు, అసలు రిజర్వేషన్లు ఉండాల్సిన అవసరం ఉందా లేదా, రిజర్వేషన్లు ఎందుకు ఉండాలి లేదా రిజర్వేషన్లు ఎందుకు ఉండకూడదు అనే విషయాలకు సంబంధించి ఈ 2 లేదా 3 వీడియోల లోపల మీకు క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఇక నెక్స్ట్ ఈరోజు టాపిక్ వచ్చేస్తే మనము రిజర్వేషన్ల చరిత్ర. రిజర్వేషన్ల చరిత్ర అనేది స్వాతంత్రానికి పూర్వం ఏ విధంగా ఉంది, అసలు రిజర్వేషన్లు స్వాతంత్రానికి పూర్వం ఉండేనా అనేది ఒకసారి చూసుకున్నట్టయితే స్వాతంత్రానికి పూర్వం రిజర్వేషన్లు అనేటివి లేవండి మన దేశం లోపల. అసలు స్వాతంత్రానికి పూర్వం ఏం జరిగింది అనేది మనం ఒకసారి తెలుసుకోవాలండి. స్వాతంత్రం కంటే పూర్వం మనం గతం లోపల రాజులు, రాజ్యాలు ఉండేటివి. ఆ రాజులను పరిపాలించేటందుకు రాజులు ఉండేటోళ్ళు. ఆ రాజులకు సహాయం చేసేటందుకు వాళ్ళ యొక్క వ్యవస్థ అనేది ఉండేది. ప్రధాని కానీ లేకుంటే వాళ్ళ వ్యాపార కార్యకలాపాలు నిర్వహించేటందుకు కొందరు ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా తక్కువ స్థాయిలోనే ఉండేవాళ్ళు. కాబట్టి రాజులకు విద్య అనేది అవసరం పడింది.
వాళ్ళ యొక్క పరిపాలన ఏ విధంగా చేయాలి అనేది వాళ్ళకు కనీస అవగాహన ఉండేటందుకు ఖచ్చితంగా రాజరిక వ్యవస్థ లోపల రాజులు కానీ రాణులు కానీ వారి వారి సంతతి వాళ్ళు కంపల్సరిగా విద్య నేర్చుకునేటోళ్ళు. అందుకు సహకరించే వ్యవస్థ అయిన కోమట్లు, బ్రాహ్మణులు అలాంటి కులాల వాళ్ళు కూడా విద్య నేర్చుకునేటోళ్ళు. ఆ విధంగా రాజరిక వ్యవస్థ నడిచేది. ఈ వీళ్ళ యొక్క రాజరిక వ్యవస్థను సులభం చేసుకునేటందుకు పుట్టుకొచ్చిందే మరొక వ్యవస్థ ఏంటంటే జమీందారు వ్యవస్థ. ఇక్కడ రాజులు రాజ్యాలు ఉండేటివి. ఆ తర్వాత వీళ్ళ యొక్క రాజరిక పరిపాలనను సులభం చేసుకునేటందుకు జమీందారు వ్యవస్థ అనేది పుట్టుకొచ్చింది. అంటే జమీందారులు ఉండేటోళ్ళు. వీళ్ళ లోపల కొన్ని వందల వేల ఎకరాలు వీళ్ళకు అప్పగించి రాజు కప్పం చెల్లించుకోవడమా లేదా సైన్యాన్ని పోషించడమా లేదా రకరకాలుగా వాళ్ళ అవసరాలకు అనుగుణంగా పరిపాలన సాగించేటోళ్ళు. ఆ తర్వాత దీని ద్వారా ఏం జరిగిందంటే వీళ్ళకు రాజ్యాలలోని భూములన్నీ వీళ్ళ వశమైనాయి. ఈ భూములు ఉండడం వల్ల వీళ్ళకు ఆర్థికంగా కూడా కలిసి వచ్చింది, చాలా గట్టిగా అయిండ్రు. ఆర్థికంగా ఎదగడంతో దేశంలో ఆ రాజ్యంలో ఉన్న భూములు వీళ్ళ వశమైనవి, వీళ్ళు ఆర్థికంగా ఎదిగిండ్రు. ఈ రెండు ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల లోపల రాజులనే తారుమారు చేసిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళని ఏదో విధంగా గద్దె దింపి ఈ జమీందారులు గద్దెనెక్కిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ విధంగా స్వాతంత్రానికి పూర్వం జరిగింది. ఇక ఈ స్వాతంత్రం పూర్వం జరిగిన విషయాన్ని వదిలేస్తే ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చిండ్రని అందరికీ తెలుసు. ఆ బ్రిటిష్ వాళ్ళు వచ్చేటప్పటికి మన దేశం లోపల ఏం జరిగిందంటే ఈ వీళ్ళ దగ్గర భూములు ఉన్నాయి, ఆర్థికంగా నిలదొక్కున్నారు. అయితే వీళ్ళంతా కూడా చాలా స్వల్పంగా ఉన్నారు, చాలా తక్కువ సంఖ్య లోపల వీళ్ళంతా ఉన్నారు. ఒక రాజ్యానికి రాజు ఒకడే ఉంటాడు. వాళ్ళ పరిపాలనా వ్యవస్థకు అక్కడ అక్కడ కొందరు కొందరుగా నలుగురు ఐదుగురు 10 మంది వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళ రాజరిక వ్యవస్థను కాబట్టి కొన్ని వందలలోనే ఉండేటివి. అయితే వీళ్ళందరూ కూడా అగ్రకులాలుగా చెల్లమని అయ్యారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చేటప్పటికి వీరు ఆర్థికంగాను సామాజికంగాను రాజకీయంగాను ఎదిగిండ్రు కాబట్టి వీళ్ళే అగ్రకులాలుగా ఎదుగుతున్నారు. ఇంకా మిగతా వాళ్ళు వీళ్ళకి సహకరించేటందుకు కొన్ని కుల వ్యవస్థలు పుట్టుకొచ్చినాయి. కుల వ్యవస్థ వ్యవసాయం చేసేటందుకు కానీ, కమరి పని చేసేటందుకు కానీ, హౌస్ల పని చేసేటందుకు కానీ, రకరకాల పనులు చేసేటందుకు కుల వ్యవస్థ పనికొచ్చింది. వారి యొక్క జీవనాన్ని కొనసాగింపు చేసుకోవడానికి ఈ వ్యవస్థలు పుట్టుకొచ్చి వీళ్ళు వీరిపై ఆధారపడే విధంగా, వీరు వీళ్ళపై ఆధారపడి ఉండే విధంగా స్వాతంత్రానికి పూర్వం వ్యవస్థ రూపాంతరం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు అత్యధిక సంఖ్యలో ఉండేవాళ్ళు, జనాభా లోపల అత్యధిక సంఖ్యలో ఉన్నవాళ్ళు ఈ కుల వ్యవస్థ లోపల ఉండేవాళ్ళు. వీళ్ళు నిమ్న కులాలు లేదా వెనుకబడిన కులాలు అని చెప్పేవాళ్ళు. వెనుకబడిన కులాలు.
ఈ స్వాతంత్రానికి పూర్వం ఆ కాలంలో ఏంటంటే రాజులు రాజరికాలు అనేటివి మనకు ఎక్కువగా గురుముఖంగా ఉండేవి. గురుకులాలకు వెళ్ళి చదువుకునే వాళ్ళు స్వల్పంగా కాబట్టి ఆ సమయం లోపల గడిచిపోయింది. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని అక్కడక్కడ పాఠశాలలు ఏర్పాటు చేయవలసిన అవసరం వచ్చింది. అటువంటప్పుడు ఏంటి చేసిండంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత పాఠశాలలు ఏర్పాటు చేసిండ్రు అక్కడక్కడ. ఈ పాఠశాల లోపల ఎవరు చదివిందంటే ఇక్కడ ఎవరైతే జమీందారులు కానీ రాజులు కానీ వాళ్ళ సంతతి కానీ ఎవరైతే ఉన్నారో అగ్రకులాలుగా ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇక్కడ విద్యకు అవకాశం లభించింది. ఆ తర్వాత విద్యని నేర్చుకోవడానికి కింది కులాల వాళ్ళు కొందరు ఆసక్తి చూపినప్పటికీ వాళ్ళకు తగిన స్థాయిలో ప్రోత్సాహం లేకపోవడం, లేకుంటే ఆర్థికంగా ఇబ్బందులు కావడం, లేకుంటే అందుకు అవకాశాలు లభించకపోవడం వల్ల చాలామంది చాలా చాలా వెనుకబడిపోయిండ్రు. వాళ్ళు ఏం జరిగింది అనేది చూసుకున్నట్టయితే ఈ కుల వ్యవస్థని నమ్ముకున్న వాళ్ళు చాలామంది కూడా ఆర్థికంగా వెనుకబడిపోయిండ్రు, పేదరికం లోపల మగ్గిపోయిండ్రు, అలాగే సామాజికంగా వెనుకబడిపోయిండ్రు, రాజకీయం అనేది లేనే లేదు అసలు. దీనివల్ల సమాజం లోపల అసమానతలు అనేటివి గట్టిగా కనిపించినాయి, ఎక్కువగా కనిపించినాయి. ఈ అసమానతలను రూపుమాపాలనే ఉద్దేశంతో మనకు స్వాతంత్రం వచ్చిన మొదటి లోపల అప్పటి నాయకులు ఒక రాజ్యాంగము అనేది ఏర్పాటు చేసి దాని లోపల ఒక టాపిక్గా ఈ ఎక్కువ సంఖ్యలో ఉన్న వెనుకబడిన కులాలని ఎస్సీ, ఎస్టీ, బీసీలుగా అంటే ఓబీసీలుగా విభజించిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీలు అనే వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వ్యవస్థను ఏర్పాటు చేసిన తర్వాత వీళ్ళ యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయ అభివృద్ధి కోసం ఒక వ్యవస్థను ఏర్పాటు చేయవలసిన అవసరం వచ్చింది. ఆ వ్యవస్థనే రిజర్వేషన్ల వ్యవస్థ. ఆ రిజర్వేషన్ల వ్యవస్థ అనేటిది మనకు రాజ్యాంగం లోపల 15(4) అనే ఆర్టికల్ లోపల ఏర్పాటు చేయడం జరిగింది. అది ఈ రిజర్వేషన్ వ్యవస్థ కూడా మనకు రాజ్యాంగం లోపల కుల ప్రాతిపదికన కాకుండా వారి యొక్క ఆర్థిక, సామాజిక అంతస్తును అంచనా వేసుకొని ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక అగ్రకులాల వారు అప్పటికే ఎదిగి ఉన్నారు.
వాళ్ళు చాలా తక్కువ సంఖ్యలోనే ఉన్నారు. అయితే నిమ్న కులాలు అంటే వివిధ కుల వృత్తులు చేసేవాళ్ళు, ఇతరత్ర వాళ్ళను ఆర్థికంగా సామాజికంగా నిలదొక్కునేలా చేయాలంటే మనకు ఒక ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు అవసరం అనేది ఆనాటి నాయకులు గమనించడం వల్ల రాజ్యాంగం లోపల ఏర్పాటు చేసిందే ఆర్టికల్ 15(4) ప్రకారంగా reservation వ్యవస్థ. ఈ reservation వ్యవస్థని అమలు చేయడానికి కుల ప్రాతిపదికన కాకుండా లేదా మత ప్రాతిపదికగా కాకుండా ఎవరైతే ఆర్థికంగాను సామాజికంగాను వెనుకబడి ఉంటారో వారికి మాత్రమే reservation ఫలాలు అందాలనే ఉద్దేశంతో స్త్రీలు, మైనార్టీలు, అదేవిధంగా వికలాంగులు, మాజీ సైనికులు అనే కేటగిరీలకు అమలు చేయాలని నిర్ణయించారు. అయితే వీళ్లకు అభివృద్ధి ఫలాలు అందించేటందుకు ఏ ఏ వ్యవస్థ లోపల ఈ reservation వ్యవస్థ ఉండాలనేది చూసుకున్నట్టయితే ఆనాడు ప్రధానంగా మనకు కనిపించింది ఏంటంటే ఒకటి విద్యా వ్యవస్థ లోపల రిజర్వేషన్లు ఉండాలని చేయడం జరిగింది, విద్యా వ్యవస్థ. రెండవది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగ వ్యవస్థ, ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్లు అవసరమని భావించారు. ఇంకా మూడవది ఏంటంటే రాజకీయంగా అవసరమని భావించారు. ఈ మూడు వ్యవస్థల లోపల రిజర్వేషన్లు అమలు చేయాలనే ఉద్దేశంతో ఆనాడు 15/15(4) అనే ఆర్టికల్ లోపల తీసుకురావడం జరిగింది. అయితే ఈ reservation వ్యవస్థ ఏ విధంగా అమలు జరిగింది అనేది ఒక్కో దాని గురించి చూసుకున్నట్టయితే ముందుగా మనం విద్యా వ్యవస్థ గురించి చూసుకుందామండి. విద్యా వ్యవస్థ లోపల reservation వ్యవస్థను స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలోనే, అంటే స్వాతంత్రం కంటే ముందు బ్రిటిష్ వాళ్ళ కాలం లోపల చాలా తక్కువ మంది మాత్రమే విద్యా వ్యవస్థను అభ్యసించడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా చాలా తక్కువ సంఖ్య లోపల విద్యను అభ్యసిస్తున్నారు. ఆ విద్యని నేర్చుకునే వాళ్ళు కూడా ఎవరంటే అత్యధికంగా అగ్రకులాల వారు మాత్రమే ఉన్నారు. వెనుకబడిన కులాల వాళ్ళు ఎవరు కూడా ఈ విద్య వైపు కన్నెత్తి కూడా చూడలేరు, వాళ్ళకు ఆ ఫలాలు కూడా దక్కలేదని చెప్పొచ్చు. ఈ వెనుకబడిన కులాలు ఏంటివి అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఎస్సీ, ఎస్టీ మరియు ఓబీసీ వ్యవస్థ. అయితే వీళ్ళను అభివృద్ధి పథం లోపల ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చేయడం కోసము కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వీరి వీరి యొక్క జనాభా అవసరాలకు అనుగుణంగా విద్యా వ్యవస్థ లోపల ఎస్సీలకు 15% reservation ఏర్పాటు చేసింది. అలాగే ఎస్టీలకు వాళ్ళ జనాభాకు అనుగుణంగానే 7% reservation అనేది అమలు చేయడం జరిగింది. అయితే ఈ ఎస్సీ ఎస్టీల గుర్తింపు అనేది చాలా సులభంగా ఉన్నప్పటికీ, కేంద్రం గుర్తించినప్పటికీ ఇతర వెనుకబడిన కులాలు అంటే ఓబీసీలను మాత్రము ఇవి సెంట్రల్ గుర్తించినట్టయితే, కేంద్రం గుర్తించినట్టయితే ఓబీసీలను మాత్రం స్టేట్లకు వదిలేసింది. అంటే ఒక రాష్ట్రంలో ఉన్న కులాలు మరొక రాష్ట్రంలో వేరువేరు కేటగిరీ లోపల ఉంటారు కాబట్టి ఓబీసీలు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఆ ఓబీసీలను గుర్తించడం అనేది ఆయా రాష్ట్రాలకే వదిలేసింది. అయితే ఈ రాష్ట్రాలకు వదిలేయడం వల్లనే చాలా ఇబ్బందులు అయినాయని చెప్పొచ్చు. అయితే ఈ reservation వ్యవస్థను కూడా అమలు చేసినవి ఎన్ని రాష్ట్రాలని ఒకసారి చూసుకున్నట్టయితే 36 రాష్ట్రాలకు గాను 36 రాష్ట్రాలకు గాను కేవలం 10 రాష్ట్రాలలో మాత్రమే మనకు reservation వ్యవస్థ అనేది అమలు జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే reservation అమలు జరిగిన 10 రాష్ట్రాలు కనుక మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, బీహారు, గుజరాత్ వంటి కొన్ని రాష్ట్రాలలో మాత్రమే అమలు చేయడం జరిగిందని చెప్పొచ్చు. అయితే విద్యా వ్యవస్థ లోపల మనకు తొలిసారిగా 1958 లోపల, అంటే 1958 సంవత్సరం లోపల తొలిసారిగా విద్యా వ్యవస్థ లోపల reservation సిస్టమ్ అనేది తీసుకురావడం జరిగింది. అందుకోసం ఈ reservation వ్యవస్థ లోపల 1958 లోపల తొలిసారిగా మనకు పాఠశాలల్లో చదువుకునేందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అవకాశం దక్కిందని చెప్పొచ్చు. అయితే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కొంతమంది ఈ కులాల వారు ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆనాటి ఈ వ్యవస్థ ఎట్లా ఉన్నదంటే అగ్రకులాలు వీళ్ళకు సహకరించకపోవడం, ప్రభుత్వానికి సహకరించకపోవడం, కులాల వారు చదువుకునేటానికి వెళ్తే వారిని గెంటి వేయడం, బయటికి పంపించడం లాంటి సంఘటనలు, సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సో తద్వారా 1958 సంవత్సరం లోపల మనకు తొలిసారిగా విద్య లోపల reservation వ్యవస్థ ఏర్పాటు చేసినప్పటికీ కూడా 1982 వరకు కూడా మనకు ఎక్కడ కూడా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు reservation ఫలాలు అనుకున్న స్థాయి లోపల అందలేదు. అంటే చాలా చాలా తక్కువ మంది మాత్రమే యూజ్ చేసుకున్నారు. ఇంకా 82 లోపల ఏంటంటే అంతకుముందు ఎస్సీ, ఎస్టీలు కేంద్ర ప్రభుత్వం లోపల ఆధీనం లోపల reservation వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళకు కొంత సౌకర్యం కల్పించినప్పటికీ ఓబీసీలను రాష్ట్రాలకి వదిలివేయడం వల్ల వాళ్ళు అమలు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. అయితే కేంద్రం 82 లోపల ఒక చట్టం ద్వారా బీసీలకు కూడా రిజర్వేషన్లు ఉండాలనే ఉద్దేశంతో తీసుకొచ్చి 27% రిజర్వేషన్లు ఉండాలి, కనీసం 27% ఉండాలి అనే విషయంతో కేంద్రీయ విద్యా వ్యవస్థ లోపల ఐఐటి, ఐఐఎం లోపల మనకు reservation పాటించవలసిందే అనేది స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అయితే ఆనాటి వ్యవస్థ ఏ విధంగా ఉందంటే ప్రభుత్వ విద్యా సంస్థలు ప్రభుత్వం పైనే సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఏ విధంగా ఉంది చూడండి. అయితే వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే ప్రధానంగా ఈ రిజర్వేషన్ల వల్ల ఆయా సంస్థల యొక్క సమర్థత తగ్గిపోతుంది. ప్రభుత్వ విద్యా సంస్థలు ఓబీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి వెనుకడుగు వేసినాయి. 2007-8 సంవత్సరం లోపల కేంద్ర ప్రభుత్వం కేంద్రీయ విద్యాలయాలు అయిన ఐఐఎం, ఐఐటీల లోపల reservation వ్యవస్థను తీసుకొచ్చింది 27%. ఈ ఓబీసీలకు చెందాల్సిన ఈ reservation అమలు విషయంలో కూడా ఆయా సంస్థలు, ప్రభుత్వ సంస్థలు ప్రభుత్వం పైనే సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి కారణం ఏంటంటే ఈ reservation వ్యవస్థను ఐఐటి, ఐఐఎం వంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలు కేంద్రీయ విద్యాలయాల లోపల, యూనివర్సిటీ లోపల అమలు చేయడం వల్ల ఆయా సంస్థల లోపల మనకు ప్రధానంగా ప్రమాణాలు పడిపోతాయనేది ఒక కారణం చెప్పింది. అదేవిధంగా తగినంత సామర్థ్యం లేదు అనేది మరొక కారణంగా, అలాగే సీట్ల సంఖ్యను పెంచవలసి వస్తుంది అనేది ఒక కారణం. వీటిని రిజర్వేషన్ను అమలు చేయాలంటే ఆర్థికంగా భారం అవుతుందనే విషయాన్ని కూడా ఆయా సంస్థలు కోర్టుకు తెలపడం జరిగింది. అయితే ఇటువంటి వ్యవస్థను అధిగమించడానికి అప్పటి ప్రభుత్వాలు ఒక ఈ ఓబీసీ వ్యవస్థ లోపల ఈ అందరికీ కాకుండా వీలైనంత తక్కువ మందిని రిజర్వేషన్ కల్పించేటందుకు చేసిన ఒక ప్రయత్నమే క్రిమి లేయర్ వ్యవస్థ. ఎస్సీ ఎస్టీలకు లేని ఈ వ్యవస్థ క్రిమి లేయర్ వ్యవస్థని ఓబీసీలలో మాత్రమే అమలు చేయడానికి కారణం ఏందనేది చూసుకున్నట్టయితే వీళ్ళ జనాభా ఎక్కువగా ఉండడం, వీళ్ళకు అందుబాటులో తగినన్ని సీట్లు దొరకవనే ఉద్దేశంతో ఈ విధంగా ప్రయత్నం చేసిందని చెప్పొచ్చు. మొట్టమొదటి క్రిమి లేయర్ వ్యవస్థను తెచ్చినప్పుడు 2.5 లక్షల సంవత్సర ఆదాయాన్ని పరిగణనలోకి తీసుకోవాలని కోర్టు చెప్పింది. అది కూడా సరిగ్గా అమలు కాలేదు. మొట్టమొదట చూసుకున్నట్టయితే 2.5 లక్షల సంవత్సర ఆదాయాన్ని పరిగణనలోకి తీసుకోవాలని చెప్పింది. అది అమలు చేయలేదు సరిగా. ఆ తర్వాత 4.5 లక్షల ఆదాయాన్ని అంటే సంవత్సర ఆదాయాన్ని పరిగణనలోకి తీసుకోవాలని చెప్పింది. అయితే అప్పటికీ ఇష్టం లేకపోయినా తప్పనిసరి సందర్భం లోపల కొన్ని కొంతగా పాక్షికంగానే అమలు చేసిందని చెప్పొచ్చు. అయితే ఆ తర్వాత ఎలాగోలా ఎంతో కొంతమంది విద్యావంతులైనరు. ఆ విధంగా విద్యాపరంగా ఎంతో కొంత బీసీలు కూడా చదువుకోగలిగే అవకాశం లభించినట్లయింది. అయితే ఆ తర్వాత ఎలాగోలా విద్య నేర్చుకున్న సంతోషం కూడా తీరకుండానే వాళ్లకు నెక్స్ట్ ఇంకొక కష్టం ముంచుకొచ్చింది. అదేంటంటే ఉద్యోగాలు. విద్య నేర్చుకున్న ప్రతి వ్యక్తి ఆయన వ్యక్తిగతంగా తన కాళ్ళపై తను నిలబడాలంటే ఉద్యోగం సంపాదించుకోవాలి. మన విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందంటే ఉత్పాదకతను పెంచే విధంగా మన విద్యా వ్యవస్థ లేదు. దాని ద్వారా ఈ విద్యా వ్యవస్థ యొక్క లోపాల వల్ల విద్య అయితే నేర్చుకుంటున్నాం కానీ ఉపాధికి ఉత్పత్తి పెంచేటందుకు ఆ వ్యవస్థ అనేది ఏ రకంగానూ మనకు అనుకూలంగా లేకపోవడం వల్ల నిరుద్యోగం అనేది పెరిగిపోయింది. ఆ నిరుద్యోగం పెరిగిపోవడం వల్ల ఉద్యోగాలలో కూడా, ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా ఈ వర్గాలకు అంటే వెనుకబడిన వర్గాలకు అంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఆ రిజర్వేషన్లు కూడా ఏ విధంగా ఇచ్చారనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే.